నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. ఈ వీడియోకు ఒక 500 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. తప్పకుండా లైక్ చేయండి. తప్పకుండా ఈ వీడియోలో ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. నేటి నుంచి టెట్ 9 రోజులు 16 సెషన్లలో 15 జిల్లాల్లో 66 కేంద్రాలు ఏర్పాటు. 1,83,653 మంది అభ్యర్థులు దరఖాస్తు. అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అయితే ఈ నెల 30 తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా టెట్కి సంబంధించినటువంటి 2025 పరీక్షలు జరగనున్నాయి. ప్రతిరోజు 2 సెషన్లు చొప్పున 9 రోజులు 16 సెషన్లో ఎగ్జామ్ జరుగుతూ ఉన్నది. ఉదయం 9 నుంచి 11:30 వరకు, సెకండ్ సెషన్ మధ్యాహ్నం 2 నుంచి 4:30 వరకు నిర్వహించనున్నారు. పరీక్షకు మొత్తము 1,83,653 మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇందులో పేపర్ 1కు 63,261, అదేవిధంగా పేపర్ 2కు 1,20,392 మంది అప్లై చేసుకున్నారు. పరీక్షల నిర్వహణ కోసం స్టేట్ వైడ్ 15 జిల్లాల్లో 66 కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు టీజీ టెట్ కన్వీనర్ తెలిపారు. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, హైదరాబాద్ ఇవన్నీ ఇచ్చారు. అయితే ఏమైనా సందేహాలు ఉంటే ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చారండి. ఆ ఫోన్ నెంబర్లకు మీరు వీలైతే హెల్ప్ లైన్ నెంబర్లకు కాల్ చేయవచ్చు. 7093708883. ఓకే, ఈ నెంబర్లకు అయితే మనం కాల్ చేయవచ్చు. కానీ ఎగ్జామ్ సెంటర్స్ అనేటువంటిది చాలా దూరం వేశారు. అది నిజమైనటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బందికరంగా మారుతుంది. మరి మహిళలకైతే చిన్నపిల్లలు పెట్టుకునేంత దూరం వెళ్ళడము, రాయడం అనేటువంటిది అంటే జర్నీ ఒక 2 అవర్స్ 3 అవర్స్ పడుతుంది. అలాంటప్పుడు ఏం చేస్తారనేటువంటిది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇంకా 2 అవర్స్ 3 అవర్సే కాదు, కొందరికి 5 గంటలు కూడా పట్టేటువంటి సెంటర్లు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సర్కారు బడుల్లో 1,00,000 దాటిన కొత్త అడ్మిషన్లు, ఫస్ట్ క్లాస్లో 55,000కు పైగా ప్రవేశాలు, 2 లక్షల వరకు అవుతాయని అధికారులు అంచనా. ప్రైవేట్ నుంచి సర్కారు బడుల్లోకి 18,000 మంది స్టూడెంట్లు. కాబట్టి స్టూడెంట్లు వస్తున్నారు, కానీ మరి టీచర్లు కూడా ఈ జూన్ 12 నాటికి, ఒక విషయం ఏంటంటే జూన్ 12 నాటికి కొత్త టీచర్లు ఎప్పుడైతే వస్తారో అప్పుడు స్ట్రెంగ్త్ అనేటువంటిది బాగా పెరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించి మనకు డిఎస్సి వేసి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది జూన్ 12 లోపల చేసి ఉంటే తప్పకుండా ఈ యొక్క అడ్మిషన్ల ప్రక్రియ అనేటువంటిది ఇంకా డబల్ అయ్యేటువంటిది. ఇప్పుడు 1,00,000 అంటున్నాం, 2 లక్షలు అంటున్నాం కదా, ఇంకా 4 లక్షల దాకా వచ్చేది. ఎందుకంటే ఇప్పటి వరకు దాదాపు 1900 స్కూళ్ళు మూతపడిపోతున్నాయి. సింగిల్ టీచర్స్ ఉన్నటువంటి స్కూళ్ళు అవన్నీ కూడా మూతపడినటువంటి స్కూళ్ళన్నీ కూడా ఇవన్నీ ప్రభుత్వం కొద్దిగా పట్టించుకుంటే తప్పకుండా నాణ్యమైనటువంటి విద్య అనేటువంటిది అందేది. ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులు అక్షరానికి దూరమైనటువంటి వాళ్ళు, వాళ్ళలో జీవితాల్లో వెలుగు నింపడానికి ప్రభుత్వం ఆ రకంగా ఆలోచిస్తే చాలా బాగుంటుండే. బట్ ఏది ఏమైనా తప్పకుండా ఈసారి అన్న డిఎస్సి అనేటువంటిది 17,000 ఖాళీలని చెప్తున్నారు. బట్ 17,000లో ఎంతవరకు 6,000, 7,000 అంటున్నారు. రిటైర్మెంట్ అయినటువంటి ఖాళీలన్నీ కూడా కలుపుకొని భారీ డిఎస్సి, మెగా డిఎస్సి అనేటువంటి వెయ్యాలనేటువంటిది అందరి యొక్క అభిప్రాయం. ఎస్ఆర్నో కామెంట్ రూపంలో తెలియచేయండి. అదే రకంగా టీజీపీఈ సెట్లో 94.96% క్వాలిఫై. రాష్ట్రంలో డిపిఈడి, బీపీఈడి కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించినటువంటి ఈ పీఈ సెట్లో 94.96 క్వాలిఫై అయ్యారనేటువంటిది నిన్న ఫలితాలు అనేటువంటిది రావడం జరిగింది. అదే రకంగా గండీడ్ ఉపాధ్యాయ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానం. గండీడ్ పరిధిలో వెన్నచేడు ఆదర్శ పాఠశాలలో టీజీటీ హిందీ బోధించడానికి అర్హత కలిగినటువంటి అధ్యాపకుల నియామకాన్ని దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు ప్రిన్సిపల్ గారు తెలపడం అనేటువంటి జరిగింది. ఈ నెల 20లోగా ఆదర్శ పాఠశాలలో దరఖాస్తు చేసుకోవాలని, టెట్ అర్హత కలిగి ఉండాలని చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఎవరైనా ఈ మధ్యలో లంచం అడుగుతూ DO ఇంకా అంటే మా అందరికీ ఆదర్శప్రాయులు DO district education, ఆయననే లంచం అడిగిండు. అసలు లంచం అడగనటువంటి వ్యవస్థ ఏదన్నా ఉందా అంటే ఏది లేదండి. ఇప్పుడు అన్ని వ్యవస్థలో వచ్చేసింది. ఏ సార్ నో కామెంట్ చేయండి. నిజంగా అలాంటి అధికారులను సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్క మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మెయిన్గా ఎంఆర్ఓ ఆఫీస్లో మనం వెళ్ళామంటే ఇంకా దీంతోటే పని అవుతుందండి. అది వాస్తవానికి మాట్లాడకూడదు, కానీ ఏది ఏమైనా తప్పకుండా అధికారులు ఆ రకంగా తీసుకోవడం అనేటువంటిది అసలు ఓన్లీ ఫోన్లో కాకుండా ఇప్పుడు డైరెక్ట్గా వచ్చేసిందండి. డైరెక్ట్ మాట్లాడుతున్నారు, చేస్తూ ఉన్నారు. సో ఏదేమైనా లంచం ఎవరైనా అడిగితే తప్పకుండా పట్టించడం అనేటువంటిది మన బాధ్యతగా భావించాలండి. ఏడైనా సరే ఇలాంటి ఫోన్ నెంబర్స్కు మనం ఫోన్ చేస్తే వాళ్ళే వస్తారు, వాళ్ళే మనకు పైసలు ఇస్తారు, వాళ్ళే ఏమని చెప్తారు, తర్వాత వాళ్ళని పట్టుకోవడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఆచార్యుల నియామకాలు ఏవి? 12 యూనివర్సిటీలో 2125 పోస్టులు ఖాళీ. మరి వీటి పరిస్థితి, మంజూరైన పోస్టులు 2878, పనిచేస్తున్న వారు 753, ఖాళీలు 2125, పనిచేస్తున్న కాంట్రాక్టు సహచరులు 869. మరి వీటికి పరీక్ష అనేటువంటిది లేకుండా వాళ్ళ పిహెచ్డి కావచ్చు, వాళ్ళ పేపర్ ప్రజెంటేషన్స్ కావచ్చు, వాటిని చూసుకొని ఎక్స్పీరియన్స్ చూసుకొని మీరు తీసుకుంటారు. ఇప్పుడు స్కూల్లోనేమో, స్కూల్లో ఒక టీచర్కి ఏమో టెట్ పెడతారు, బీఈడి చేయాలి, టెట్ ఎగ్జాము, డిఎస్సి ఎగ్జామ్ రాస్తారు. కానీ యూనివర్సిటీలో ప్రొఫెసర్లకు మాత్రం అవన్నీ ఏవీ అవసరం లేదు, ఎగ్జామే అవసరం లేదు. అలా తీసుకోవడం ఎంతవరకు సమంజసం అనేటువంటిది ఒక్కసారి ఆలోచిస్తే చాలా బాగుంటుంది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయండి, కానీ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలన్నప్పుడు ఒక యూనివర్సిటీ లాంటి ఉన్నత విద్యామండలిలోనే ఇలా చేస్తుంటే మనం ఏం చేయాలి? రూల్స్ ఉన్నాయి, రూల్స్ చేసింది ఎవరి కోసం? మన కోసమే. కాబట్టి తప్పకుండా ఆ రూల్స్ అనేటువంటిది మార్చాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.